నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టింది. మరి ఈ బడ్జెట్లో ఈసారి గతంలో చాలాసార్లు గతంలో బీజేపీ ప్రభుత్వం రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏపీకి వరాలు ఆశించిన స్థాయిలో రాలేదని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఈసారి మూడోసారి బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించింది కేంద్ర ప్రభుత్వం. మరి వాళ్ళ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది. సంకీర్ణ ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే మద్దతుతో ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలో రావడానికి అవకాశం ఉంది. మరి దీంతో తప్పనిసరి పరిస్థితులు అంటే ఢిల్లీలో కేంద్రంలో ఢిల్లీలో బీజేపీ అధికారంలో ఉందంటే ఒక పక్క ఆంధ్రప్రదేశ్, మరో పక్క బీహార్, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులు ఈవేళ చాలా కీలకంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలోని సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ప్రకటించిన కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి బీహార్ రాష్ట్రాలకి వరాల జల్లు, పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, అదేవిధంగా చెన్నై అమరావతి, అదేవిధంగా చెన్నై బెంగళూరు, బెంగళూరు టు అమరావతి కారిడార్స్ అన్ని కూడా అభివృద్ధి చేయాలని సంకల్పంగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ బడ్జెట్లో నిధులు కేటాయిస్తుంది. మరి అత్యంత ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వానికి చాలా కీలకమైన అంశాలు ప్రధానంగా రెండే రెండు అంశాలు పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఒకటి అమరావతి, రెండు పోలవరం ప్రాజెక్ట్, రైతాంగానికి జీవనాడి పోలవరం. మరి ఈ రెండు ప్రాజెక్టులు పూర్తి చేయగలిగితే ఈ రాష్ట్రంలో దాదాపుగా ప్రజానికానికి కొంత మేలు చేకూరే అవకాశం ఉంటుందనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. మరి ఆ విధంగానే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లులో, పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని సిఆర్డిఏ అమరావతి అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా బడ్జెట్లో కూడా అలగేషన్ ఇచ్చింది. మరి అంతేకాదు, పదిహేను వేల కోట్ల రూపాయలతో అమరావతి అయిపోతుందా అంటే అవ్వదు. కానీ దశల వారీగా ఇంకా ఎంత అవసరమైతే అంత అంత డబ్బుల్ని కేంద్రం నుండి పెద్ద ఎత్తున సహాయం చేయడానికి కూడా మరి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. మరి అంతేకాక ఇవాళ ఆంధ్రప్రదేశ్కి కీలకంగా ఉన్న అమరావతితో పాటు పోలవరానికి కూడా పోలవరానికి కూడా పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి పూర్తి సహాయ సహకారాలు, అదేవిధంగా ఎంత నిధులు కావాలంటే అన్ని నిధులు ఇవ్వడానికి కూడా కేంద్రం సంసిద్ధంగా ఉందనేది ఈరోజు కేంద్ర బడ్జెట్లో మరి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి ప్రకటన స్పష్టంగా కనిపిస్తుంది. మరి గతంలో ఉన్న బీజేపీ పాలనలో పోలవరానికి నిధులు ఎందుకు కేటాయించలేదు, మరి అంతకుముందు ఉన్నప్పుడు నిధులు ఎందుకు కేటాయించలేదనే చర్చ నడిస్తే, ఈవేళ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి ముఖ్యంగా బీహార్ రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులే ఇవాళ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం వల్ల ఈ రాష్ట్రాల అవసరం తప్పనిసరిగా ఉంది కాబట్టి ఈ రాష్ట్రాలకి ఏదైనా అన్యాయం చేస్తే కేంద్రంలో ప్రభుత్వం నిలుస్తుందా లేదంటే మద్దతు ఉపసంహరించుకుంటే ఏం జరుగుతుంది అనేది కేంద్రం బీజేపీ నాయకత్వానికి తెలుసు కాబట్టి వరాల జల్లు కురిపించారు ఈ రెండు రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా పోలవరాన్ని పూర్తి చేయడానికి కావాల్సినంత నిధులు పూర్తి సహాయం కేంద్రమే భరిస్తుంది, అందిస్తుందని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. దీంతో ఆంధ్రప్రదేశ్కి ఒక మేర ఒక మేరకు ఊరట కలిగినట్టే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పార్లమెంట్ సభ్యులతో మీటింగ్ పెట్టి దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు అంటే ఆర్థికంగా వనరులు కావాలంటే కేంద్రం పైన ఒత్తిడి పెంచండి, ప్రధానమంత్రి గారి పైన, ఆర్థిక శాఖ మంత్రి గారి పైన, ఇంకా మిగిలిన శాఖలు ఏవైతే ఆంధ్రప్రదేశ్కి కీలకమైన శాఖల్లో సహకారం అవసరం వారందరూ ఒత్తిడి పెంచమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, మరి కేంద్రంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచించి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేటాయింపులో కూడా ప్రయారిటీ ఇవ్వడం, కీలకమైన అమరావతికి పోలవరానికి కూడా నిధులు కేటాయించడం ఇది ఒక శుభ పరిణామంగా భావించాలి. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఎక్కువ నిధులు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం అంగీకారం తెలుపుతున్నట్టుగానే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని ప్రకటించారు. మరి ముందు ముందు ఒక ఈ రెండు రెండింటికే కాకుండా, అమరావతికి పోలవరానికే కాకుండా మరి ఈ రాష్ట్రంలో చాలామంది లక్షలాది రూపాయలు అవసరం అవుతాయి ప్రస్తుతానికి రోడ్లు వేయడానికి, నేషనల్ హైవేస్ కానీ స్టేట్ రోడ్లు కానీ. మరి ఈ రోడ్ల నిర్మాణం జరగాలంటే నిధులు అవసరం. మరి వాటికి కూడా నిధులు మంజూరు విషయంలో ప్రయారిటీలో పెట్టుకుంటారా, లేదంటే కేంద్రంలో పెద్దలు మళ్ళా జోక్యం చేసుకుని ఏపీలో రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోబోతున్నారా, మరి ఎలా చేయబోతున్నారు అనేది ముందు ముందు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్ళి కేంద్రంతో ఒత్తిడి పెంచే తీరును బట్టి కేంద్ర పెద్దలు స్పందించే అవకాశం ఉంది. ఏదేమైనా కేంద్రం పెద్ద ఎత్తున సహాయం చేయడానికి ఆంధ్రప్రదేశ్కి సహాయం చేయాలన్న సదుద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం కనిపిస్తుంది. ముందు ముందు ఐదు సంవత్సరాల్లో మరింత ఇదే సహకారం అందితే ఆ రాష్ట్రంలో అనుకున్న లక్ష్యానికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ శారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.